ప్లాస్టిక్ మనం తినివేసింది తింటాయి, అవి కడుపులో చేరి ఆపరేషన్ అయిపోయి చచ్చిపోతాయి. పాపం అనిపిస్తుంది. ఒక పండు ఇవ్వద్దు, తినిన అన్నంలో కొంచెం ఒక ఒక ముద్ద ఇవ్వద్దు ఆవులకి. ఒక కుక్కలు ఎందుకు ఈరోజు కరుస్తున్నాయి, పిల్లల్ని కరుస్తున్నాయి కుక్కలు? కారణం ఏమిటి? ఆహారం లేక విషాహారం తింటున్నాయి అవి. మనం విసిరేసినటువంటి ఎంగిలి విషమైపోయి దాని ఎంత మందులు కొడతాం కదా కింద, అవి తిని కుక్కలకు అంత బుద్ధి చెడిపోయి సిటీల్లో చిన్న చిన్న పిల్లల్ని కరుస్తున్నాయి, చంపేస్తున్నాయి. దిన్నము వీడియోలో మనం టీవీలో చూస్తూ ఉంటాం. దానికి ఒక ముద్ద కూడా మనం పెట్టాం. నేను గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేశాను, అయ్యా దాంట్లో సంతానం లేకోకుండా ఒక ఇంజక్షన్ అని వేయండి పోని, అట్లా ఉండిపోతాయి, దాన్ని చంపద్దండి. చంప ప్రాణిదయ వాళ్ళు అని వాళ్ళు గలాట, వాళ్ళు వేయరు, మనం వెయ్యం. పిల్లల్ని చంపకుండా ఉంటాయా? ప్రాణిదయ వాళ్ళకే నేను చెప్పా, అయ్యా మీరైనా చేయండి, ఈ పశువులకంతా ఏదైనా ఒక ఏర్పాటు చేయండి, ఈ కుక్కలకంతా ఒక ఏర్పాటు చేయండి, కొన్ని ఊర్లలో కోతులు, ఆ కోతులకంతా ఒక ఏర్పాటు చేయండి. మన భక్తులే కొంతమంది చేస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు గోశాలను పెడుతున్నారు. మొన్ననే ఒకడు గాడిద శాల పెట్టాడు, గాడిదల్ని. అటాటా గాడిదలు ఉంటే ఎవరు ఎవరిని పట్టించుకోరు. అనాథ గాడిదలు, అనాథ కుక్కలు, అనాథ పశువులు. మనం ఏదైనా చేయాలి. మీరు ఒక ఇద్దరికి చెప్పాను, పెళ్ళిళ్ళలో మనం ఎంతో పారేస్తూ ఉంటాం ఆహారాన్ని. ఇప్పుడు కొన్ని సిటీల్లో ఇద్దరు ఇద్దరు వాలంటీర్స్ లాగా ఇద్దరు తయారైపోయి వాళ్ళు వేరే పని చేస్తారు. ఒక వ్యాన్ పెట్టుకొని ఫోన్ వస్తూనే ఆ ఆ పెళ్ళింటికి వెళ్ళి మిగిలిందంతా తీసుకువెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి పొద్దునకంత కొంచెం వేడి చేసి దీనికి ఆ బీద వాళ్ళకి పెడుతున్నారు. నాకే వాళ్ళకే నేను, వాళ్ళే దేవతలు నాకు, వాళ్ళే నిజమైన దేవతలు. నిజమైన సేవ అంటే అది, తిని పారేయటం కాదు సేవ.